ఇక్కడ తవ్వే కొద్దీ స్టోరీలు, రామ్ గోపాల్ వర్మ ప్రొడక్షన్ హౌస్లో ఉన్న స్టోరీలాగా తవ్వే కొద్దీ ఉండే కొద్దీ చిత్ర విచిత్రమైన స్టోరీలు, ఎంతోమంది గాథలు, ఏడుపులు. ఇక్కడ ఇదే నిమ్స్ హాస్పిటల్ పరిస్థితి. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మనతో పాటు ఉన్నారు ఒక పేషెంట్ వాళ్ళ సన్. వాళ్ళ ఫాదర్ చనిపోయారట. చనిపోయిన తర్వాత కూడా ఇక్కడ బాడీ ఇవ్వడం లేదు, డబ్బులు కడితేనే బాడీ అని చెప్పేసి ఇస్తాము అని చెప్పి చెప్తున్నారంట. ఆయన్ని అడిగి తెలుసుకుందాం ఏమైందని. నమస్తే అన్న, ఏమైందన్నా మీరు ఇంత బాధల్లో ఉన్నారు? ఏమని మీరు ఏదో నాకు చెప్తా ఉన్నారు మీ ఫాదర్ చనిపోయినారు అని చెప్పేసి, ఏమని చెప్పగలుగుతారా?
చెప్పగలుగుతానన్న. మా ఫాదరు నిన్న చనిపోయారన్న. చనిపోయిన తర్వాత అసలు నాకు బిల్లు ఏమి ఎంత అవుతుందని ఎస్టిమేషన్ ఏం చెప్పలే. నేను CMRF 2 lakhs ఉంది, దాంట్లో జాయిన్ చేశాను. తర్వాత ఇక్కడ ఎంత బిల్ అవుతుందని అడిగినా కానీ నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలే. ఏమైనా ఎక్కువ అయితే నేను పెట్టుకోవడానికి చూడనిక నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. నేను అడగంగా అడగంగా మన లెటర్ అని ఇస్తే నేను ఏమన్నా చేసుకుంటా అంటే అడగంగా అడగంగా మొన్న 14th ఒక లెటర్ ఇచ్చారు ఎస్టిమేషను. ఆల్రెడీ ఇంత ముందు వచ్చింది కాబట్టి రాదన్నారు. ఎంత బిల్ అయింది కనీసం చెప్తే మాతో అవుతుందా కాదా అనేసి తెలుసుకుందామన్నా కానీ ఆ బిల్లు గురించి కూడా మాకు చెప్పలేదు. ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత ఒకటేసారి ఇంత బిల్ అవుతుందని చెప్పేసిండు. మాకు 4,26,000 అయింది. అందులో మీరు 2 లక్షల ఇంతకుముందు ఉండే.
మీరు ఎన్ని రోజులైంది హాస్పిటల్ అడ్మిట్ అయ్యి?
నేను ఆగస్టు 2కు జాయిన్ అయినా. ఇప్పుడు ఈ రోజుకి 19 డేస్ అవుతుంది.
ఆగస్ట్ 2 అంటే 17 రోజులు అవుతుంది.
ఈరోజు అవునన్న.
ఓకే, ఇప్పుడు లాస్ట్కి ఏమంటున్నారు? మీ నాన్నగారు చనిపోయిన తర్వాత డెడ్ బాడీని అడిగితే ఏమంటున్నారు వాళ్ళు?
ఆ బిల్లు కట్టిన తర్వాతనే ఇస్తుంటున్నారు. బిల్లు కట్టేంత వరకు డెడ్ బాడీని ఇయ్యరు అంటున్నారు.
ఓకే, ఇప్పుడు బిల్లు కట్టకపోతే డెడ్ బాడీ వీళ్ళే పెట్టుకుంటారంటనా?
ఏమన్నా వాళ్ళే పెట్టుకుంటారా ఏంది ఏం చెప్తలేరు వాళ్ళు.
ఓకే, ఇప్పుడు బిల్లు ఎంత కట్టమంటున్నారు మేము?
ఇప్పుడున్న బిల్లు మొత్తం కట్టమంటున్నారు.
అదే ఎంత ఉంది?
2,20,000 2,39,000 2,39,000.
ఎంత? 2,39,000. మరి ఇప్పుడు ఏమనుకుంటున్నారు? ఏమన్నా ఎవరినైనా సహాయం కోసం ఏమైనా ట్రై చేసినారా?
చేసామన్నా ఏమన్నా డిస్కౌంట్ చేసినా కానీ లేదు. ఏమన్నా ఇట్లా మా పరిస్థితి అయితే ఏం బాగాలేదు. మేము ఉన్నాయి అన్నీ ఇవన్నీ పెట్టించినాం. ఎమ్మెల్యేతో కూడా రెస్పాండ్ చేయించినా కానీ ఆయన రెస్పాండ్ అవుతలేరు ఇక్కడ ఎవరు కూడా.
ఎవరెవరు ఫోన్ చేసినారు? ఎవరెవరు ఫోన్కి రెస్పాండ్ కాలేదు సూపరింటెండెంట్ గారు?
మైనంపల్లి హనుమంతన్న ఫోన్ చేశారు. ఆయనతో పాటు శ్రీ గణేష్ అన్న కూడా ఫోన్ చేశారు గవర్నమెంట్ నుంచి. వాళ్ళు చేసినా కానీ రెస్పాండ్ అవ్వడం లేదు.
అవడం లేదు వాళ్ళు. సో ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు మీరు? ఏంటి మీ తదుపరి చర్య?
తదుపరి చర్య ఏం చేయాలో ఏం అర్థమవుతలే అన్న. బాడీ ఇక్కడ మా డాడీ చనిపోయిండు. ఇంటి దగ్గర అందరూ ఏడుస్తూ కూర్చురు. బాడీ తీసుకొస్తాను పొద్దునుంచి చెప్తాను. ఇప్పుడు బాడీ ఫోన్ చేస్తూ ఉన్నారు అందరూ. అయినా కానీ బాడీ ఇక్కడనే ఉంది. వీళ్ళేమో పైసలు కడదాకా బాడీ ఇస్తాను లేరు. మా దగ్గర పైసలు లేవు. ఏం చేయాలి?
విన్నారు కదండి, ఇప్పుడు మన గవర్నమెంట్లో, I mean Congress government Revanth అన్న దగ్గర డబ్బులు లేవు. ఆ డబ్బులు చనిపోయిన వాళ్ళ పైన లేదంటే హాస్పిటల్లో జాయిన్ అయిన వాళ్ళ పై నుంచి సంపాదించాలని చూస్తున్నారా?